Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఫస్ట్ ఫస్టే పూజ చూపిస్తుంది అని అనుకుంటున్నారా కళ్యాణి? సో ఇది పూజ వ్లాగే అనమాట. ఏంటంటే బాబాయ్ వాళ్ళ రైస్ మిల్లులో చిన్న పూజ జరిగింది. సో ఆ ఫంక్షన్కి ఏంటంటే అందరినీ మా ఫ్యామిలీ మొత్తం వచ్చారు. సో ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత మేము ఫుల్గా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసాము. చూడండి, ఫ్యామిలీ మొత్తం ప్రజెంట్ అయ్యామన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము. సో ఈరోజు ఆ వ్లాగ్, ఈ మధ్య అంతా వ్లాగ్స్ పెట్టట్లేదు, అంటే టూ త్రీ డేస్ అయింది పెట్టక, అంటే కొంచెం బిజీగా ఉన్నానండి వీకెండ్, అందుకని పెట్టలేకపోయాను. ఇంకా ఏ పూజ అయినా మనకి ఫస్ట్ అంటే దీపంతో స్టార్ట్ చేస్తారు కదా. సో అన్ని ఇలా దేవుడి ఫొటోస్ కన్నిటికీ పూలు పెట్టేసి దీపం పెడుతున్నారనమాట. ఏ అంటే ఇంట్లో ఎవరైనా ఎక్కడైనా కానీ ఇంట్లో ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళు దీపం పెడితే మంచిదండి. మామూలుగా మనం లేడీస్ పూజ చేస్తూ ఉంటాం కదా, అలా కన్నా కూడా ఇలా ఇంట్లో యజమాని ఎవరైనా ఉంటారు పెద్దవాళ్ళు, అంటే ఇంటికి పెద్ద ఎవరు ఉంటారో వాళ్ళు దీపం పెడితే అది చాలా మంచిది దీనికన్నా. సో అక్కడ బాబాయ్ దీపం పెడుతున్నారు, ఇక్కడ పూజారి గారు అందరూ అన్నీ రెడీ చేసుకుంటున్నారు, పూజకి సామాన్లు అన్నీ సర్దుకుంటున్నారు. ఇది మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అనమాట. చూడండి, పిల్లలు కూడా లేచి వచ్చేసారు. ఇంకెవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అత్త ఏమో అక్కడ పాలు పొంగించే ఫంక్షన్ అనమాట ఇది. సో అందుకని దానికి అన్నీ రెడీ చేస్తున్నారు. పొంగల్ గిన్నె అన్నీ, పొంగల్ గిన్నె అంటారు కదా అది అన్నీ అత్త వాళ్ళు, అంటే ఎవరైతే ఉంటారో ఎవరు పాలు పొంగిస్తున్నారో వాళ్ళ సిస్టర్స్ అక్క చెల్లెలు కానీ చేయాలి కదా ఈ పనులన్నీ. ప్రతి ఒక్కటి అక్క చెల్లెల చేతి మీదే జరగాలి.
శ్రేయాద్భవద్రవాడేమమ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభక్తానాం యోగక్షేమవహామ్యహం. శ్రేయః కాంతాయ కళ్యాణనిధేర్ధేర్ధిరాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయవ్రాత్తరే చక్రవర్తిరాజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. రక్షాన్ ఇది
ఇక్కడ రూమ్లో హారతి అయిపోయింది.
రమారం గోవింద
తర్వాత ఆ గూడెం దగ్గరికి ఎక్కడైతే పాలు పొంగిస్తున్నామో ఆ గూడెం దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా స్టార్ట్ అవుతున్నాము అనమాట. ఇలా అంటే మా సైడ్ పూజ అయితే ఇలా చేస్తారు, ఒక్కొక్క సైడ్ ఒక్కోలా ఉంటుందేమో, మా సైడ్ ఇలా చేస్తారు. మేమందరం ఇంకా సామాన్లన్నీ తీసుకొని రెడీ అయిపోయాము. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాము.
త్రీ ఫిఫ్టీన్ అవుతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః.
గణానాం నమః.
హరిః ఓం.
గణానాం త్వా గణపతిం హవామహే కవేనాం
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
గోవిందా గోవిందా గోవిందా.
మహాగణాధిపతే నమః. గణాదేవే సరస్వతే ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః
వచ్చాడు వచ్చాడు, డాడీ వచ్చాడు. డాడీ వచ్చాడు, డాడీ వచ్చాడు.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్ధాతుం యచ్చ భవ్యం తామ్రాతస్పశ్చేతు సప్తాభ్య ఆతపదే యో దేవానాం పురోహితః. ॐ हिरण्यवर्णारावरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्तारिन्द्रश्चाग्निश्च धारयतां ध्रुवम्. देवें वाचमजनयन्त देवाः तां विश्वरूपाः पशवो वदन्ते तानां देशमोद्युद्धानां धेनुर्वागस्मान्नपतिष्ठतैतु. अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु. सुमुहूर्तकालसूर्यारवाराङ्ग्रहाशुभानुकूलतापदसिद्धिरस्तु. कूष्माण्डबलिं दधामि. ॐ हिरण्यवर्णां हरिणीं सुवर्णजलस्रजां चन्द्रावह तां आवह जातवेदो लक्ष्मीर्म तां हिरण्यप्राकार आभ्याङ्गुलं ఇగో కర్పూరం వెలిగించు. ఆభ్యాం
చూసారు కదా, ఇలా గుమ్మడికాయ, టెంకాయలు, కర్పూరం ఇవన్నీ మ్యాండేటరీ అనమాట. ఏదైనా ఓపెన్ చేసేటప్పుడు ఇల్లు కానీ ఇలా షెడ్లు అంటే పెద్ద ఇదేంటి షెడ్ కాదండి ఇది గూడాం అనమాట. చాలా అంటే చాలా పెద్ద గూడాము రైస్ ఇండస్ట్రీలో ఓపెన్ చేస్తున్నారు ఇది. సో ఇలా చేస్తున్నాము పూజ. ప్రతిదానికి దిష్టి తగలకుండా ఫస్ట్ అవన్నీ చేస్తారు. తర్వాత ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కటి చేస్తారు. పొంగల్ అంటే పొంగల్ పెట్టేది అంటే పాలు పొంగించేది అది మాత్రం వాళ్ళ సిస్టర్స్ చేస్తారనమాట. ఇవన్నీ దిష్టి పోవడానికి ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఫాలో అవుతాము. ఇది మాకైతే భలే చలిగా ఉన్నింది, త్రీ ఓ క్లాక్ కదా. తర్వాత గూడాం చుట్టూరు తిరగాలి.
సూర్యాదీనానవానాం గ్రహాణాం నిమ్మకాయలు టెంకాయలు కర్పూరం కావాలి.
టెంకాయ నిమ్మకాయలన్నీ రెడీగా పెట్టుకోండి.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయో సంస్రణాం పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఓం హ్రీం స్మరామి. యత్ర యోగీశ్వర కొట్టు యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుద్ధరః తత్ర శ్రీ విజయో భూతే ధ్రువాణి నిర్మతిర్మమ.
మీకు అది చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది, ఇలా కర్పూరం టెంకాయలు కానీ అంటే ఆ చెయ్యి అద్దడం కానీ అవన్నీ దిష్టి పోవడానికి ఇంకా అంటే మంచి కోసం చేస్తారనమాట. తర్వాత ఇంకా పిన్ని టెంకాయ కొట్టేసి స్టార్ట్ చేసేసారు లోపలికి వెళ్ళడము. చూడండి ఎంత పెద్ద గూడము. పూలు ఎలా డెకరేట్ చేశారో చూసారా? మేము చెప్పాను కదా నేను లాస్ట్ వ్లాగ్లో ఈ పూలన్నీ ఎలా కడుతున్నారో చూడండి, ఇవి ఎలా డెకరేట్ చేస్తారని. చాలా బాగుంది కదా. ఇది చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది కానీ లైవ్లో మాత్రం అంటే అక్కడ చూసినప్పుడు మాత్రం చాలా పెద్ద ఓపెన్ స్పేస్, టూ లారీస్ వెళ్ళే అంత ఓపెన్ స్పేస్ అనమాట అది. అంటే ఏదైనా గూడెం వచ్చినప్పుడు, అదే సారీ గూడెం కాదు ఏమంటారు దాంట్లో లారీస్ అలాగా లోడ్ వచ్చినప్పుడు సో దాన్ని లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఈ ఆకాశ దీపాన్ని ఫస్ట్ ఈ దీపంతో స్టార్ట్ చేస్తారంట. సో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంకా దేవుడి ఫోటో పెట్టేసి ముగ్గేస్తున్నాము. మా సైడ్ అంటే తెలుగు వాళ్ళ సైడ్ అంతా ఎక్కువ ఇలానే ఉంటుందేమో నాకు తెలీదు, అంటే వేరే సైడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ మా సైడ్ మాత్రం ఇలా ముగ్గు దీపం ఇవన్నీ మ్యాండేటరీ థింగ్. పిన్ని దీపం వెలిగించేస్తూ ఉంది చూడండి. చాలా భక్తి పిన్నికి, బాగా పూజలు చేస్తారు. ఇంక పూజ స్టార్ట్ అయిపోయింది. సో బాబాయ్ వాళ్ళు బాబాయ్ వాళ్ళ పార్ట్నర్ ఇద్దరు కూర్చొని పూజ చేస్తున్నారు. వీళ్ళు ఇలా పూజ చేస్తూ ఉంటే మా అత్తయ్య వాళ్ళు మాత్రం వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అనమాట. ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. అసలు వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు చేసే పనులేంటి, వా అంటే వీళ్ళు పూజ చేస్తారు కానీ వాళ్ళకి వేరే పని ఉంటుంది అనమాట. సో అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా పొయ్యి పెట్టారనమాట, కింద ఇసుకేసి ఇలా ఏమంటారు బ్రిక్స్ ఉంటాయి కదా దాన్ని ఏమంటారు ఇటుకలు ఇటుకలు వేసేసి దానికి బాగా బొట్లు పెట్టేసి ఈ పొంగలి గిన్నె తీసుకొని వెళ్ళి పాలు పోస్తారు. సో ఇదంతా వాళ్ళ అక్క చెల్లెళ్ళు అంటే బాబాయ్ వాళ్ళ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ చేయాలి. ఇలా ఆ పొయ్యిలో మనం డైరెక్ట్గా మంట పెట్టకూడదు అనమాట, కర్పూరంతోనే అన్నీ చేయాలి. డైరెక్ట్గా అగ్గిపుల్ల పెట్టకూడదు. చూడండి ఆకు పెట్టి కర్పూరం పెట్టారు. సో దీంతోనే మనం వెలిగించాలన్నమాట పొయ్యి. ఇది ఫార్మాలిటీ. ఇలా రూల్స్ అంటే ఖచ్చితంగా ఈ రూల్స్ అయితే ఫాలో అవ్వాలి. మేము చేసేదైతే ఇలా ఉంటుందండి. నేను అందుకే క్యాప్చర్ ప్రతి ఒక్కటి వీడియో తీశాను చూడండి. తర్వాత దాంతోనే కట్టెలు వెలిగించాలి. మనం డైరెక్ట్గా మంట పెట్టి కిరోసిన్ వేసి కానీ అలా కానీ వెలిగించకూడదు. గ్యాస్ మీద చేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, గ్యాస్ మీద చేయమండి. ఈవెన్ గృహప్రవేశం జరిగినా కానీ కట్టెలు పొయ్యి పెట్టే చేసుకుంటాం. మన సాంప్రదాయాన్ని మనం ఫాలో అవ్వాలి కదా. ఏదో ఈరోజు ఏదో గ్యాస్లో చేసాయని మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదు కదండి. సో అక్కడ ఆ పని జరుగుతుంది, ఇక్కడ హారతి అయిపోతుంది. ఇక్కడ పంతులు పూజ పాటికి పూజ చేస్తున్నారు, మా అత్తయ్య వాళ్ళేమో వాళ్ళ పాటికి వాళ్ళ పనులు వాళ్ళు పాలు పొంగించడం అవన్నీ చేసుకుంటున్నారు. ఇవన్నీ ముహూర్తం ఉంటుంది కదా, సో ఒకటే ముహూర్తానికి జరిగిపోవాలి. సో అందుకని ఇవి ఇక్కడ అక్కడ జరుగుతుంది. నేనైతే రెండు సైడు క్యాప్చర్ చేయలేక సరిపోయింది. సో పాలు పొంగొచ్చేసాయి.
త్రీ టైమ్స్ పొంగు రానిచ్చేసిన తర్వాత దాన్ని తీస్తారు. తర్వాత ఏం చేస్తారో చూడండి, కర్పూరం తీసుకొని వెళ్ళి కర్పూరాన్ని వెలిగించి ఫస్ట్ టెంకాయ కొట్టేసి టెంకాయ వాటర్ ఆ పాలల్లో వేస్తారనమాట. మన ఇంట్లో మామూలుగా మన ఇంట్లో కూడా మనము పాలు పొంగితే గ్యాస్ పాడైపోతుందేమో అలా అనుకుంటాం కదా, ఇంట్లో పాలు పొంగినా కానీ చాలా మంచిదండి, సిరులు కూడా అలా పొంగుతాయి అని అంటారు. సో ఇంట్లో పాలు పొంగినా అవేదో గ్యాస్ పాడైపోద్ది అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా మంచిది. సో టెంకాయ కొట్టేసి ఆ టెంకాయ వాటర్ని దాంట్లో వేస్తారు. ఆ టెంకాయ అయిపోయిన తర్వాత కర్పూరం వెలిగిస్తారనమాట. అంతలోపల మా నానమ్మ అత్తయ్య వాళ్ళకి ఇవ్వాల్సిన తాంబూలం రెడీ చేస్తున్నారు. సో అలా చేసిన తర్వాత ఆడపడుచులకి మనము తాంబూలంతో కొంచెం మనీ కానీ మనం ఏదైనా ఇవ్వాలనుకుంటే అది ఇచ్చి పెడతాము. ఈ పొంగల్ దబ్బర ఏంటంటే ఆడపడుచులు మాత్రమే తేవాలన్నమాట, వాళ్ళ అంటే బాబాయ్ వాళ్ళ సిస్టర్స్ మాత్రమే తేవాలి. చూడండి దండం పెట్టుకుంటున్నారు వాళ్ళు, అంటే వాళ్ళ బ్రదర్స్ కానీ ఎవరికైనా మంచి జరగాలి అంటే ఈ మా సిరులు ఇలా పొంగాలి అని ఉద్దేశంతో అలా దండం పెట్టుకుంటారనమాట. అందుకని ఎవరైనా కానీ తోబుట్టువులు వాళ్ళు మంచి కోరుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ చేత చేయిస్తారు అది. సో మా అంటే మా సైడ్ పూజలు ఇలా జరుగుతాయి, ఒక్కొక్క సైడ్ ఒక్కోలా జరుగుతాయి కదా. మా మా సైడ్ మెయిన్ ప్రిఫరెన్స్ ఏంటంటే అక్క చెల్లెళ్ళకి ఉంటుంది. సో పూజ కూడా ఫైనల్గా ఎండింగ్కి వచ్చేసింది. ఫైనల్ హారతి ఇస్తున్నారు, టెంకాయలు కొట్టేసి, అంటే టెంకాయలు తెచ్చి ఉంటారు. సో ఇంట్లో తెచ్చినవి బయట వచ్చిన వాళ్ళు తెస్తారు కదా, వాళ్ళు కూడా కొట్టేసుకొని ఫైనల్ హారతి ఇస్తున్నారు. ఫైనల్గా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తున్నారండి. ఆడపడుచులకి వేరేగా ఇస్తారు, తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు. ఫస్ట్ ఆడపడుచులకి ప్రిఫరెన్స్ వేరేగా ఉంటుంది మా పూజలో. సో
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో పాశమభేదముద్రాం కరేర్వహంతేం కుటిసి కరేర్వహంతేం కమలాసనస్థాం బాలార్కకోటి.
అక్కడ పాలు పొంగించిన అయిపోయిన తర్వాత ఒక డ్రయ్యర్ స్టార్ట్ చేశారనమాట బాబాయ్ వాళ్ళు. సో అది కూడా ఇలా ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. సో ఆ ఫార్మాలిటీ కూడా సేమ్ అక్కడ ఎలా జరిగిందో అలానే అండి. గుమ్మడికాయ టెంకాయ కొట్టేసి ఆ కర్పూరం ఇచ్చేసి అంటే చేత్తో అలా ముద్ర వేస్తారనమాట. సేమ్ ప్రొసీజర్ అది జరుగుతుంది. సో అది కూడా నేను తీశాను. ఫైనల్గా ఇదంతా అయిపోయేసరికి తెల్లవారిపోయిందనమాట. దాదాపు ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. సో నేను దియాన్ష్ని ఒక్కడే పెట్టాను కదా, సో దియాన్ష్ని ఇంక ఇంటికి వెళ్ళేసి రెడీ చేసి తీసుకొచ్చాను. అక్కడ అన్నం పెట్టడానికి నాకు ఎంత టైం పట్టిందంటే ఇంతమంది జనాల్లో వాడు అస్సలు తినట్లేదు, ఒక్కటే ఆటలాడుతున్నాడు. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడండి. వాడికంటే బాబాయ్ వాళ్ళ ఫంక్షన్కి కానీ వాడు ఫస్ట్ టైం నేను రావడం ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు బెంగళూరులో ఉంటాను, ఇవన్నీ జరిగిపోతూ ఉండేవి, అక్కడి నుంచి ఏమొస్తాం అబ్బా అనుకుంటూ ఉండేదాన్ని. సో నేను ఫస్ట్ టైము, వాడికి కూడా ఫస్ట్ టైం అనమాట ఫంక్షన్. వాడైతే ఇంతమంది జనాలను చూసి ఫుల్ ఎంజాయ్ చేశాడు. తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చాము. ఈ సొరకాయ చెట్టు చూసారా, ఇది చిన్న తాతయ్య వాళ్ళ ఇంట్లో పైన మిద్ది అంతా అల్లించారు. సొరకాయ చాలా బాగా అల్లించారు కదా, ఒక్క చెట్టు ఇది చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అది కూడా వీడియో తీశాను నేను. ఇంకా పిల్లలు ఆటలు స్టార్ట్ చేశారండి.
పోయింది.
టైనీ దా.
క్యాచ్ క్యాచ్ క్యాచ్
క్యాచ్. ఒరే.
సరేలే, సారీ చెప్పిందిలే, సారీ చెప్పిందిలే.
మేము అలా కాసేపు బతకాన్ని వేసిన తర్వాత ఇంకా నాన్న వాళ్ళ రైస్ మిల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే దియాన్ష్ ఫుల్ ఎంజాయ్ చేశాడు. చాలా స్పేస్ ఉంటుంది కదా, మొత్తం కిందంతా ఫ్లోరింగ్ ఉంటుంది కాబట్టి వాడైతే తిరుగుతూనే ఉన్నాడు. అస్సలు నాకు చిక్కలేదు, అమ్మో బాబోయ్ నాకైతే అలిసిపోయాను నేను వాడిని పట్టుకోలేక. చూడండి వాళ్ళ ప్రసన్నాథుడు ఎలా ఆడుతూ ఉన్నాడు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాడు వాడు మాత్రము. అంటే మాకైతే ఎండకి కొంచెం కష్టంగా అనిపించింది. ఫస్ట్ టైం అసలు నేను వాడిని బయటికి తీసుకురావడమే ఫస్ట్ టైం అనమాట. వాడైతే భలే ఎంజాయ్ చేశాడు. చూడండి టైనీతో ఎంత బాగా ఆడుకుంటున్నాడు
అమ్మకైలా
కీర్తి పిన్ని,
వర్షి పిన్ని, వర్షి పిన్ని లాలా ఇంకా వర్షి వర్షి
వర్షి పిన్ని, వర్షి పిన్ని రా.
అచ్చా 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 అచ్చా.
పిన్ని
పడిపోయి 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 పడిపోయి.
మళ్ళీ పడాలేవు మళ్ళీ
బాగుంటల్లా వాడికి అన్ని
పడలే మామూల్లా మామూల్లా
రే, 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 రే.
పడి
పడుతుంది వెనక్కి.
పడి
పడిపోయా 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 లేదులే పల్ల పల్ల.
మామ పడి.
చూసారు కదా వాడు ఎలా ఎంజాయ్ చేశాడు. సో తర్వాత మేము తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. సో అందరు బ్యాచ్ బ్యాచ్ ఉన్నాం కదా, సో ఇంట్లో బిర్యానీ అండ్ చికెన్ చేసాము. సో ఆ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. మేము ఎక్కువ అంతే అందరు ఉన్నప్పుడు మాత్రం ఒక్క దగ్గరే తింటాం అనమాట. ఇలా వేరువేరుగా తినడం అవన్నీ ఇష్టం ఉండదు, అందరు కలిసి తినడమే మాకు ఇష్టం అనమాట. ఇక్కడ గేమ్ ఆడుతున్నాం ఎంటర్టైన్మెంట్ కోసము. గోల గోలగా ఉంటుందండి అందరు కలిస్తే. సో నేను అంటే ఆ సౌండ్ మీరు భరించలేరేమో అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదండి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, take care.